ప్రతి మనిషి జీవితంలో చిన్న విషయాల పట్ల శ్రద్ధ చూపించడం ఎంత ముఖ్యమో ఒక నెయ్యి వ్యాపారి కుటుంబంలో జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. ఒక పెద్ద కుటుంబానికి చెందిన అర్చన అనే యువతి చిన్నప్పటి నుంచి తన ఇంట్లో అన్ని రకాల ఆడంబరాలను అనుభవిస్తూ పెరిగింది. ఆమె తల్లిదండ్రులు ఎప్పుడూ ఆమె కోసం ప్రత్యేకమైన దాన్ని ఎంపిక చేసేవారు. అర్చన ఏది కావాలన్నా దాన్ని క్షణాల్లో ఇవ్వటానికి వెనుకాడేవారు కాదు. అర్చన చదువులో కూడా మంచి పేరు తెచ్చుకుంది. చివరికి ఆమెకు ఒక పెద్ద నెయ్యి వ్యాపారం చేసే కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహం జరిగింది. అర్చన పెళ్లి తర్వాత తన భర్త కుటుంబంలో అడుగుపెట్టింది. అక్కడి పద్ధతులు ఆమెకు చాలా కొత్తగా అనిపించాయి. ఆమెకు వాళ్ల ఆలోచన విధానం అర్థం చేసుకోవటానికి కాస్త సమయం పట్టింది. వారి కుటుంబం సంపన్న కుటుంబం అయినప్పటికీ ప్రతి చిన్న విషయం పట్ల ఎంతో జాగ్రత్తగా వ్యవహరించేవారు. ఈ విషయాలు ఆమెకు కొద్దిగా ఆశ్చర్యంగా అనిపించేవి. ఒకరోజు ఉదయం అర్చన తన మామగారు నెయ్యి వ్యాపారం చేసే ప్రదేశానికి వెళ్ళింది. అక్కడ మామగారు ప్రతి నెయ్యి డబ్బాను తనిఖీ చేస్తూ నెయ్యి తయారీలో ఎక్కడ తప్పు జరగకుండా పరిశీలిస్తూ ఉన్నారు. అర్చన అతని శ్రద్ధను చూసి ఆశ్చర్యపోయింది. అదే సమయంలో ఒక్కసారిగా ఒక ఈగ నెయ్యి డబ్బాలో పడింది. మామగారు ఏమాత్రం అసహనం చెందకుండా ఈ ఈగను నెమ్మదిగా బయటికి తీసి నెయ్యి చివరి చుక్క కూడా వృధా కాకుండా డబ్బా నుంచి నెయ్యిని వేరే డబ్బాలోకి మార్చారు. ఈ దృశ్యం చూసిన అర్చన ఆశ్చర్యంతో తన మామగారిని చూసి, వీళ్ళు ఒక్క నెయ్యి చుక్కను కూడా వృధా కాకుండా చూస్తున్నారు. వీళ్ళు మళ్ళీ పెద్ద ధనవంతులు, వీళ్ళు డబ్బును ఎక్కువగా ఖర్చు చేస్తారని అనుకున్నాను. కానీ ఇక్కడ ప్రతి చిన్న విషయం పట్ల శ్రద్ధతో ఉండడం చూసే ఆశ్చర్యం వేస్తుందని తన మనసులో అనుకుంది. ఈ ఆశ్చర్యం ఆమె ముఖంలో కనిపించగానే మామగారు మాట్లాడుతూ, ఏమైంది బిడ్డా, నీకేమన్నా అసౌకర్యంగా ఉందా అని అడిగాడు. దానికి అర్చన, మామగారు నాకు తలనొప్పిగా అనిపిస్తుంది అని చెప్పింది. సరేనమ్మా, మీ ఇంట్లో తలనొప్పి వస్తే ఏ విధంగా చికిత్స చేస్తారు అని అడిగాడు. అర్చన నవ్వుతూ, మా ఇంట్లో తలనొప్పి వస్తే మా తల్లి వజ్రాలను ఒక గుడ్డలో చుట్టి వాటిని తలపై ఉంచితే ఉపశమనాన్ని పొందేదాన్ని అని వెటకారంగా చెప్పింది. ఇది విన్న మామగారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వజ్రాలు తెప్పించి అర్చన చెప్పిన ప్రకారమే చేయమని ఆదేశించాడు. అది చూసిన అర్చన ఆశ్చర్యంతో మామగారి ప్రేమను తట్టుకోలేకపోయింది. మామగారు, నాకు తలనొప్పి తగ్గిపోయింది, మీరు ఆ వజ్రాలను తెప్పించడం ఆపండి, ఇప్పుడు అవసరం లేదు అని చెప్పింది. మామగారి మాటలు అర్చన గుండెను తాకింది. నా మామగారికి కుటుంబం పట్ల ఉన్న బాధ్యత ఎంత గొప్పదో అని, నెయ్యి వ్యాపారంలో ఎంత శ్రద్ధతో ఉంటారు అంతే బాధ్యతతో కుటుంబంపై ప్రేమను చూపిస్తున్నారు అని అర్చన మనసులో అనుకుంది. ఈ సంఘటన తర్వాత అర్చన తన మామగారిని మరింత గౌరవించడం ప్రారంభించింది. కుటుంబం పట్ల ఉన్న కట్టుబాటు, వ్యాపారంలో ఉన్న నిబద్ధత, ఈ రెండు సమానంగా నిర్వహించడంలో వారు చూపిన శ్రద్ధ ఆమెకు స్ఫూర్తిగా మారింది. ఈ కథలో మామగారు నెయ్యి చివరి బిందువు వరకు వృధా కాకుండా చూసుకోవడం వారికి వ్యాపారంపై ఉన్న శ్రద్ధను చూపిస్తుంది. ఇదే సమయంలో అర్చన తలనొప్పి గురించి చెప్పగానే వజ్రాలను తెప్పించి ఆమె ఆరోగ్యం పట్ల చూపిన ప్రేమ కుటుంబం పట్ల ఉన్న కర్తవ్యాన్ని తెలియజేస్తుంది. నిజమే కదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి చిన్ని చిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక చిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను.